అందరికీ నమస్తే. ఈ కర్మక్షేత్రంలో మనమంతా పాత్రధారులం. ఇక్కడ ఎవరి పాత్ర వారిదే. మంచిగా జీవించవచ్చు, చెడుగా జీవించవచ్చు. మంచిగా జీవిస్తే అందరి ఆశీర్వాదాలతో పాటు భగవంతుని ఆశీర్వాదాలు ఉంటాయి. చెడుగా జీవిస్తే అందరి యొక్క శాపనార్థాలకు మనం గురి కావాల్సి వస్తుంది. అందరితో ప్రేమానురాగాలతో జీవించవచ్చు, ఈర్ష్యా ద్వేషాలతో జీవించవచ్చు. ఎలా జీవించాలి అనేది మన చేతుల్లోనే ఉంది. అసత్యాలు చెప్పడము, చాడీలు చెప్పడము, వివాదాలు సృష్టించడము, అందరిపైన నిందలు వేయడము, ఇవన్నీ కూడా అసుర స్వభావం కలిగిన వారి పని అని వేదాలు వల్లిస్తున్నాయి. సత్యం చెప్పడము అనేది దేవతల యొక్క కర్తవ్యము, దైవీ మానవుల యొక్క కర్తవ్యము అంటారు. చూడండి, ఒక వ్యక్తి దొంగతనాలు చేస్తూ జీవించేవాడు. అతని ఇద్దరు కొడుకులు, అవన్నీ కూడా చూస్తూ ఉండేవాడు. వాళ్ళ నాన్న ఏం పని చేసేవాడు, ఎలా జీవించేవాడు అనేది ఆ పిల్లలకు కూడా అర్థమవుతుంది. ఒకసారి దొంగతనం నేరం మీద పోలీసులు వచ్చి అతన్ని అరెస్ట్ చేసి వీధుల్లో అతన్ని కొడుతూ, లాఠీతో కొడుతూ ఈడ్చుకొని తీసుకొని వెళ్తూ ఉంటే ప్రజలంతా అదంతా చూడడము, అదంతా అనేది ఒక స్క్రీన్, ఒక మెమరీలాగా పిల్లల మైండ్లో పడిపోయింది. పెద్దబాబు అది సీరియస్గా తీసుకొని కష్టపడి చదివి గవర్నమెంట్ టీచర్ అయినాడు. ఎలా నువ్వు ఇలా అంటే, మా నాన్న అలా దొంగతనాలు చేస్తూ ఉంటే, వీధుల్లో అలా తీసుకొని వెళ్తుంటే నాకు చాలా కష్టం అనిపించింది. ఇలాంటి జీవితం నేను ఎప్పుడు కూడా గడపొద్దు అని నిర్ణయించుకొని కష్టపడి చదివి ఈ విధంగా ఈ పొజిషన్కి వచ్చినాను అన్నాడు. మరి చిన్న అబ్బాయికైతే ఏ లక్ష్యము లేకుండా వాళ్ళ నాన్నలాగానే తన జీవితాన్ని వేస్ట్ చేసుకున్నాడు. కాబట్టి ఎలా జీవించాలి అనేది మన చేతుల్లోనే ఉంది. మన ముందు మార్గాలు అనేటివి ఉంటాయి. సత్యహరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుని పేరు ముందర సత్య అని రావడానికి ఆయన చాలా కష్టాలు పడ్డాడు. రాజ్యం పోయింది, సంపద పోయింది, బలగం పోయింది, చివరకు భార్యాబిడ్డలు కూడా దూరమైనారు. అన్ని కష్టాలు పడినా కూడా ఆయన సత్యమార్గాన్ని వదలలేదు. అందుకే హరిశ్చంద్రుడు కాస్త సత్యహరిశ్చంద్రుడిగా మారిపోయాడు. నాడు యుద్ధ మైదానంలో శ్రీకృష్ణ భగవాన్ అర్జునుడికి గీతోపదేశం చేశారు. అదే భగవద్గీతగా రూపొందిందని తెలుసు. ఇక్కడ ఈ కలియుగంలో, ఈ కర్మక్షేత్రంలో మనమందరం కూడా యుద్ధ మైదానంలోనే ఉన్నాం. ఎటువైపు నుండి ఏ ఆపద వస్తుందో, ఏ కష్టం వస్తుందో ఎవరికీ ఏమీ తెలియదు. ఇటువంటప్పుడు మనకు ఆ భగవద్గీత ఆధారంగా దాన్ని చదువుతూ, అందులోని సారాంశాన్ని అర్థం చేసుకుంటూ, మన జీవితానికి అప్లై చేసుకుంటూ ముందుకు పోతూ ఉండాలి.
అర్జునుడు అంటే నాడు అర్జునుడికి ఒక్కనికే కాదు, మనమంతా కూడా ఇప్పుడు అర్జునులమై జ్ఞానార్జన చేయాలి. ధనార్జన కాదు, జ్ఞానార్జన. పాండవుల నుండి ఈ గుణాలు, ఈ శక్తుల్నే మనం స్వీకరించాలి. చూడండి, ధర్మరాజు అంటే ధర్మానికి ప్రతీక, ధర్మ మార్గంలో నడవడం. భీముడు అంటే శక్తికి గుర్తు. ఏదైనా సమస్య, పరిస్థితి వచ్చినప్పుడు మనం బలహీనపడకుండా, భయపడకుండా, ధైర్యంగా శక్తివంతులమై మనం ఆ సమస్యను పరిష్కరించుకోవాలి. అంటే భీముడు అంటే శక్తికి గుర్తు. తర్వాత అర్జునుడు అంటే తెలుసుకున్నాం, ఆర్జించడం, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆర్జించే తపనలో ఉండాలి. నకులుడు, నకుల్ అంటే కులమతాల ప్రసక్తి లేనివారిగా ఉండాలి. నా కులము, నా మతము, నాదే హెచ్చు, నాదే గొప్ప అనే హద్దుల్లో ఉండకూడదు. ఈ ప్రపంచమంతా నాదే, ఈ విశ్వమంతా ఒకే కులము అనే పెద్ద సద్భావనతో ఉండాలి. అలాగే సహదేవుడు అంటే సహయోగానికి గుర్తు. మన చుట్టుపక్కల వాళ్లకు మనం చేతనైన మాట సహాయం కావచ్చు, ధన సహాయం కావచ్చు, ఏదైనా సరే ఏదో ఒక విధంగా సహయోగులమై జీవిస్తూ ఉండాలి. ఇతరులకు మనము ఉపకారం చేయకున్నా పర్వాలేదు, అపకారం చేయకుండా విధంగా జీవించాలి. మనము భగవద్గీత జ్ఞానామృతాన్ని నుంచి తీసుకోవలసినవి మన తీసుకుంటూ మన జీవితాన్ని ఎలా ముందుకు సాగాలి అనేది మనము ఒక పాఠంగా, అంటే భగవద్గీత అనేది కేవలం చనిపోయిన చోట అక్కడ పెడతారు, నిజానికి కరెక్ట్ కాదది. భగవద్గీతను చనిపోయిన శవాల ముందు పెట్టేది కాదు.
ధన్యవాదాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.